Malupu TV సమర్పణ. మళ్లీ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ తిరిగొచ్చింది. పారిశ్రామిక పునరుజ్జీవన చర్యలతో సత్ఫలితాలు. ప్రఖ్యాత సంస్థలు ఏడు లక్షల కోట్ల పెట్టుబడులతో వచ్చాయి. మా లక్ష్య సాధనకు అశోక్ లేలాండ్ వంటి సంస్థల దన్నుగా నిలుస్తున్నాయి. ప్రోత్సాహకాలను ఎస్క్రో అకౌంట్ ద్వారా నేరుగా సంస్థలకు జమ చేస్తాం. మంత్రి లోకేష్ చేతుల మీదుగా మల్లవల్లి అశోక్ లేలాండ్ యూనిట్ ప్రారంభం. అమరావతి బ్రాండ్ బాబు తిరిగి వచ్చారు. బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ తిరిగి వచ్చింది. ఇటీవల నేను ఢిల్లీలో ఒక ప్రముఖ ఛానల్ ఫైర్ సైడ్ చాట్ కోసం వెళ్లాను. అక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ నన్ను తమిళనాడుకు చెన్నై, కర్ణాటకకు బెంగళూరు, తెలంగాణకు హైదరాబాద్ ఉన్నాయి, మరికి ఏపీకి ఏం ఉందని అడిగారు. ఏపీలో సిబిఎన్ ఉన్నారని నేను గర్వంగా చెప్పాను. ఈరోజు మేం చంద్రబాబు నాయుడుపై అదే నమ్మకంతో ముందుకు సాగుతున్నామని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. విజయవాడ సమీపంలోని మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో అశోక్ లేలాండ్ ప్లాంటును మంత్రి లోకేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. తొలుత మంత్రి లోకేష్ అశోక్ లేలాండ్ తయారు చేసిన డబుల్ డెక్కర్ బస్సులో ప్లాంటు వద్దకు విచ్చేశారు. ప్లాంటు ఆవరణలో మొక్క నాటిన అనంతరం రిబ్బన్ కట్ చేసి ప్లాంటును ప్రారంభించారు. తర్వాత అశోక్ లేలాండ్ సంస్థ తయారు చేసిన ఎంఎస్ఆర్టీసీ బస్సులను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ, మల్లవల్లిలో అశోక్ లేలాండ్ అత్యాధునిక బస్సు తయారీ కర్మాగారం ప్రారంభోత్సవానికి ఈ రోజు ఇక్కడ ఉండటం ఒక గౌరవంగా భావిస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై నాలుగున నా పాదయాత్ర సందర్భంగా నేను మల్లవల్లికి వచ్చినప్పుడు అశోక్ లేలాండ్ను తిరిగి తీసుకువస్తామని హామీ ఇచ్చాను. అది నేడు నెరవేరుతున్నందుకు సంతోషంగా ఉంది. అశోక్ లేలాండ్, హిందూజా గ్రూపునకు చెందిన పెద్దలు, పరిశ్రమ ప్రముఖులు, ప్రభుత్వ అధికారులకు నా అభినందనలు. దేశ చరిత్రలో మరే ఇతర రాజకీయ పార్టీ ప్రకటించని విధంగా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాం. మీరు సృష్టించే ప్రతి ప్రత్యక్ష ఉద్యోగానికి మరో నాలుగు పరోక్ష ఉద్యోగాలు తోడై రాష్ట్రాభివృద్ధికి ఊతమిస్తాయి. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామిక పునరుజ్జీవనానికి చిహ్నంగా మార్చేందుకు మీ వంటి వారి భాగస్వామ్యం మాకు శక్తినిస్తుంది. స్థిరమైన అభివృద్ధికి మేం కట్టుబడి ఉన్నాం. ప్రకాశవంతమైన, పచ్చని, స్థిరమైన రేపటి భవిత వైపు ముందుకు సాగుదాం. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందుతున్న పెట్టుబడులకు గమ్యస్థానంగా, తయారీ రంగంలో అగ్రగామిగా నిలుపుదాం. గత ప్రభుత్వ చర్యలకు పారిపోయిన పరిశ్రమలు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగానికి తీవ్రమైన నష్టాన్ని కలిగించింది. దీనివల్ల వ్యాపారాలు సజావుగా నడవడమే కష్టమైంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల పీపీఏ రద్దు వంటి తిరోగమన విధానాలు రాష్ట్రంలో అనిశ్చితిని సృష్టించాయి. అనేక కంపెనీలను వేధించడంతో వారు రాష్ట్రం వదిలి వెళ్లిపోయారు.
ఏపీలో అత్యధిక పన్ను చెల్లింపుదారుల్లో ఒకరైన అమరరాజా వంటి ప్రఖ్యాత పెట్టుబడిదారులు, లులు వంటి పెద్ద సంస్థలు తీవ్ర సవాళ్లను ఎదుర్కొన్నాయి. జాకీ వంటి కంపెనీలు కూడా రాష్ట్రం నుండి పొరుగు రాష్ట్రాలకు తరలివెళ్లాయి. దురదృష్టవశాత్తు గత పాలనలో నష్టపోయిన పారిశ్రామిక సంస్థల్లో అశోక్ లేలాండ్ కూడా ఒకటి. ఒక వెయ్యి మూడు వందల అరవై ఎకరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నడుమ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన మల్లవల్లి పారిశ్రామిక పార్కును వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా దెబ్బతీసింది. మేము ఒప్పందాలు చేసుకున్న నాలుగు వందల యాభై కంపెనీల్లో చాలా వరకు గత వైసీపీ పాలకుల వేధింపుల కారణంగా పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రాలేదు. పరిశ్రమదారుల్లో విశ్వాసానికి చర్యలు. రాష్ట్రానికి కొత్త పెట్టుబడిదారులను ఆహ్వానించే ముందు మేము వారిలో విశ్వాసాన్ని కలిగించేందుకు చర్యలు చేపడుతున్నాం. ఈ ప్లాంట్ అశోక్ లేలాండ్కు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుంది. అశోక్ ఇంగ్లండ్కు కేటాయించిన డెబ్బై ఐదు ఎకరాల్లో నలభై ఎకరాల్లో ప్లాంటును అభివృద్ధి చేశారు. ఈ ప్లాంట్ ఏటా నాలుగు వేల ఎనిమిది వందలు బస్సులను ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంది. ఇది అశోక్ లేలాండ్ నిబద్ధతను సూచిస్తుంది. ఈ ప్లాంట్ ద్వారా లభించే ఉపాధి అవకాశాలపై నేను ఆనందిస్తున్నాను. మొదటి దశలో ఆరు వందలు ఉద్యోగాలు, రెండో దశలో ఒక వెయ్యి రెండు వందలు మందికి ఉద్యోగాలు లభిస్తాయి. ఇది పరిసర ప్రాంతాలను శక్తివంతం చేయడమేగాక సామాజిక వృద్ధి పెంపుదలకు దోహదపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని తయారు చేయడం అనేది మా ప్రభుత్వం ముఖ్య లక్ష్యాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ లభించే ఉద్యోగాలు కేవలం సంఖ్య కాదు, అవి జీవనోపాధిని, కుటుంబాల ఆర్థిక పరిస్థితిని మెరుగుపర్చి బలమైన ఆర్థిక వ్యవస్థకు పునాదిగా నిలుస్తాయి. అశోక్ లేలాండ్ బీఎస్వీఐ బస్ మోడళ్ల ఉత్పత్తి, ఎలక్ట్రిక్ వెహికల్ బాడీ బిల్డింగ్ సామర్థ్యం స్థిరమైన అభివృద్ధి, నిబద్ధతకు నిదర్శనం. ఇది ప్రధాని మోడీ సంకల్పమైన ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను చేరుకునేందుకు సహాయపడుతుంది. దార్శనికత, అధునాతన పర్యావరణ వ్యవస్థ నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు ఉపకరిస్తుంది. సామాజిక బాధ్యతలోనూ అశోక్ లేలాండ్ మేటి. క్లీనర్ టెక్నాలజీలు, స్థిరమైన పద్ధతులను స్వీకరించడం ద్వారా అశోక్ లేలాండ్ ఒక బెంచ్మార్క్ను నిర్దేశిస్తోంది. ఆర్థిక వృద్ధి, పర్యావరణ బాధ్యత ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయనడాన్ని ఇది సూచిస్తుంది. యాభై కంటే ఎక్కువ దేశాల్లో విస్తరించి ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య వాహన పరిశ్రమలకు అశోక్ లేలాండ్ మార్గదర్శకంగా నిలుస్తోంది. విద్యుత్ నుండి సిఎన్జి, ఎల్ఎన్జి, హైడ్రోజన్ శక్తితో నడిచే వాహనాల వరకు ప్రత్యామ్నాయ ఇంధనాల్లో వారి ఆవిష్కరణలు పరిశ్రమకు ఒక బెంచ్మార్క్ను నిర్దేశించాయి. పరిశుభ్రత, పచ్చదనాన్ని కాపాడటంలో వారి నిబద్ధత ప్రశంసనీయం. అభివృద్ధి చెందుతున్న వాహన డిమాండ్లను ఈ ప్లాంట్ తీర్చగలదనే నమ్ముతున్నాను. అశోక్ లేలాండ్ బృందం దూరదృష్టి, ఆవిష్కరణలకు ఈ ప్లాంటు నిదర్శనం. అశోక్ లేలాండ్ వారి కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమాలు ప్రశంసనీయం.
Road to school, road to livelihood, Jal Jeevan వంటి కార్యక్రమాలు సామాజికాభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించాయి. యువతకు సాధికారత కల్పించడమేగాక ఎంతోమంది జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపాయి. ఈ చొరవ సమాజం పట్ల వారికి గల చిత్తశుద్ధి, బాధ్యతను ప్రతిబింబిస్తుంది. వ్యాపారంతో పాటు సమాజాభివృద్ధి కార్యక్రమాలను ఎలా ముందుకు నడిపించవచ్చో అశోక్ లేలాండ్ ఉదాహరణగా నిలుస్తుంది. ఏపీలో పెట్టుబడులకు అనుకూలమైన విధానాలు. ప్రభుత్వ పరంగా వ్యాపార అనుకూల వాతావరణాన్ని సృష్టించడానికి, పెట్టుబడులను ప్రోత్సహించడానికి స్థిరమైన విధానాలతో మేం ముందుకు సాగుతున్నాం. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుండి పరిశ్రమదారుల్లో విశ్వాసాన్ని పునరుద్ధరించడంపై దృష్టి సారించాం. ఫలితంగా Arcelor Mittal, B P C L, T C S, N T P C, L G, Tata power వంటి ప్రధాన సంస్థలు గత తొమ్మిది నెలల్లో ఏడు లక్షల కోట్ల రూపాయలు విలువైన పెట్టుబడులు రాష్ట్రంలో పెట్టడానికి ముందుకు వచ్చాయి. వీటి ద్వారా నాలుగు లక్షలకు పైగా ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ పెట్టుబడులు కేవలం పారిశ్రామిక వృద్ధి, వ్యాపార వేగాన్ని సూచించడమేగాక ఆంధ్రప్రదేశ్లో నవశకం ప్రారంభాన్ని సూచిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ పైన మా నాయకత్వం పైన నమ్మకం ఉంచినందుకు అశోక్ లేలాండ్, హిందూజా గ్రూప్ అధినేతలు అశోక్ హిందూజా, ధీరజ్ హిందూజా, షోమ్ హిందూజా, షేను అగర్వాల్, గణేష్ మణి, స్విచ్ మొబిలిటీకి చెందిన మహేష్ బాబులకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పారిశ్రామిక ప్రోత్సాహకాల కోసం ఎవరి చుట్టూ తిరగాల్సిన పనిలేదు. ఎస్క్రో అకౌంట్ ద్వారా నేరుగా జమ చేస్తాం. ఏపీలో యువ ఐఏఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. వారు మీకు పూర్తి సహకారం అందిస్తారు. మా దార్శనికతపై అచంచలమైన విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తున్న ఈ ప్రాజెక్టును కేవలం తొమ్మిది నెలల్లోనే అశోక్ లేలాండ్ నిజం చేసింది. ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడిదారులకు గమ్యస్థానంగా, ఇతర ప్రపంచ స్థాయి సంస్థలకు ప్రేరణగా నిలుస్తుందని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు T G Bharat, Kollu Ravindra, collector D K Balaji, A P I I C chairman Ramaraju, M D Abhishek, R T C M D Dwaraka Tirumalarao, M L A Yarlagadda Venkatrao, Hinduja అధినేత అశోక్ హిందూజా, అశోక్ లేలాండ్ చైర్మన్ ధీరజ్ హిందూజా, ఎండి షేను అగర్వాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో.